అందరికీ నమస్తే అండి. అక్కడ జరిగింది ప్యూర్లీ యాక్సిడెంట్. ఒక టిప్పర్ రాంగ్ రూట్లో అతివేగంగా వెళ్ళి కారుని గుద్దింది. అక్కడ టిప్పర్ తప్పు, టిప్పర్ డ్రైవర్ తప్పు. అతన్ని అరెస్ట్ చేయాలి. ఈ పాటికే అరెస్ట్ చేసి ఏడుగురు చనిపోయారు కాబట్టి అందులోకి అతివేగం, నిర్లక్ష్యం, మద్యం తాగి ఉన్నాడనే ఆరోపణలు ఉన్నాయి కాబట్టి అతని మీద హత్య కేసు కూడా పెట్టాలి. పెట్టి పెట్టి నాన్ బెయిలబుల్ సెక్షన్ కింద అరెస్ట్ చేసేయాలి, జైల్లో ఉండాలి. కానీ రాజకీయం ఎప్పుడూ దరిద్రమే. రాజకీయ నాయకులకి అనుచరులు ఉండొచ్చు కాక, కానీ ఆ అనుచరుల వలన ఆ నాయకులకి ఉపయోగం ఉంటే వాళ్ళని కాపాడాలి తప్ప ఇటువంటి చండాలమైన చెత్త పనులు, నీచమైన పనులు చేసిన వాళ్ళని కూడా కాపాడకూడదు. అటువంటి నాయకుల్ని ప్రజలు క్షమించరు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది నాయకులు, కొంతమంది ఎమ్మెల్యేలు విచక్షణ మర్చిపోతున్నారు, మనుషులమే అని మానవత్వం కూడా మర్చిపోతున్నారు. నెల్లూరు జిల్లాలో ఈ నెల పదిహేడవ తేదీన ఒక యాక్సిడెంట్ జరిగింది. నెల్లూరు జిల్లా సంగం మండలం పెరమన అనే విలేజ్ దగ్గర నేషనల్ హైవే మీద A P forty H G zero seven five eight అనే నెంబర్ గల కారు వస్తుండగా, వాళ్ళ దారిలో వాళ్ళు వస్తుండగా A P thirty nine W H one six nine five అనే నెంబర్ గల టిప్పర్ అతివేగంగా, నిర్లక్ష్యంగా రాంగ్ రూట్లో వచ్చి ఈ కారుని ఢీకొట్టింది. ఈ ఘటనలో ఏడుగురు చనిపోయారు. కారులో ప్రయాణిస్తున్న ఏడుగురు చనిపోయారు. చాలా దారుణమైన యాక్సిడెంట్. ప్యూర్లీ నూటికి నూరు శాతం టిప్పర్దే తప్పు, టిప్పర్ డ్రైవర్దే తప్పు. పైగా అక్కడ దగ్గరలో ఇసుక అక్రమ రవాణా జరుగుతుంది. ఇసుక అనధికార రీచ్లో టిప్పర్ల ద్వారా రోజు తరలిస్తూ ఉన్నారు. అది ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడికి సంబంధించి ఇల్లీగల్గా అనధికారికంగా నడిపిస్తున్న రీచ్. సో దానిలో ఆ నాయకుడికి నెల నెల ముడుపులు వెళ్తున్నాయి. ఆ జిల్లాలో ఒక పెద్ద నాయకుడికి ముడుపులు వెళ్తూ ఉన్నాయి. దాంతో అది రీచ్ నడిపిస్తున్నది కూడా అధికార పార్టీకి చెందిన నాయకుడే. టిప్పర్ కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళదే. సో ఎంతైనా సరే తప్పు జరిగింది కదా, ఏడుగురు బలయ్యారు కదా, ఏడుగురిని చంపేశారు కదా. ఈ కేసులో పోలీసుల మీద విపరీతమైన పొలిటికల్ ప్రెషరు. ఎందుకంటే వాడు అధికార పార్టీ వాడు, అక్కడ అధికార పార్టీ ముఖ్యనేతకు కావాల్సిన వాడు. దాంతో వాడి మీద కేసు లేకుండా టిప్పర్ డ్రైవర్ ఇమీడియట్గా పారిపోవడంతో వేరే ఎవరినో ఒక బకరాని ఎవరినో పట్టుకొచ్చారు. ఎవరినో ఒక అనామకుడిని పట్టుకొచ్చారు. ఆడికి డబ్బులు ఇస్తామని చెప్పారు, నువ్వు వెళ్ళి లొంగిపోరా. సినిమాల్లో మనం చూస్తుంటాం కదా, అలా వేరే వాళ్ళని తీసుకొచ్చి ఇతనే టిప్పర్ డ్రైవర్ అని చెప్పి పోలీస్ రికార్డుల్లో రాసుకొని అతని మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయబోయారు. ఎంత నీచం చూసారు, ఎంత నీచం. అదే జరిగింది. ఈ విషయం ఆ బాధిత కుటుంబ సభ్యులకు తెలియడంతో వాళ్ళు రోడ్డు మీద ధర్నా చేశారు.
ఇప్పటికే ఏడుగురు మరణించి ఆ కుటుంబాలన్నీ కూడా దుఃఖంలో ఉన్నాయి. అటువంటి సమయంలో పోలీసులేమో రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు తలొగ్గి తప్పు చేసిన వాడిని, నిజంగా తప్పు చేసిన వాడిని వదిలిపెట్టి వేరే వాడిని తీసుకొచ్చి రాంగ్ కేసు పెడుతున్నారు. దాంతో బాధిత కుటుంబ సభ్యులందరూ రోడ్డెక్కి ఆందోళన చేశారు. దాంతో పోలీసుల మీద కూడా ప్రెజర్ రావడంతో లేదు లేదు టిప్పర్ డ్రైవర్ని తీసుకొస్తాము, అరెస్ట్ చేస్తామని చెప్పి నెక్స్ట్ డే ప్రకటించారు. కానీ అది లేదు. ఎవరైతే డమ్మీ టిప్పర్ డ్రైవర్ని తీసుకొచ్చారో అతని మీద కేసు పెట్టి అరెస్ట్ చేయడానికి చూస్తున్నారు. తీరా ఇప్పుడు కథ రివర్స్కి ఏమొచ్చింది? ఒరిజినల్ టిప్పర్ డ్రైవర్ వెళ్ళిపోయాడు కదా, పారిపోయాడు, ఆడిక్కడ లేడు. వేరే వాడిని ఏమన్నా డమ్మీ ఒకడిని తీసుకొచ్చారు. అతని భార్య ఊరుకోట్ల, ఎవడో చేసిన తప్పు మా ఆయన మీద వేయడం ఏంటి, ఇతను తప్పు చేయలేదు కదా, ఒకవేళ మీరు కేసు నమోదు చేస్తే నేను రివర్స్ అయిపోతాను, జరిగిందంతా కూడా మీడియాకి చెప్పేస్తాను అని చెప్పి ఆమె రివర్స్ అయింది. రివర్స్ అవడంతో ఇప్పుడు కేసు అంతా మొదటికి వచ్చింది. పోలీసులకి ఏం చేయాలో పాలుపోవట్లే, అర్థం కావట్లే. అందుకే సాధారణంగా అంటారు, ఒక అబద్ధం ఆడితే దాన్ని కవర్ చేసుకోవడానికి ఇంకో వంద అబద్ధాలు ఆడాలి అని. పోలీసులకి కామన్ సెన్స్ ఉంటుందిగా. పోలీసులు అంటే ఇన్వెస్టిగేషన్ అదంతా కూడా వాళ్ళకి తెలుసు కదా, నిజానిజాలు ఏంటో తెలుసు కదా. ఎంతైనా సరే ఇంత పెద్ద తప్పుని, ఇంత బ్లండర్ తప్పుని ఎలా వెనకేసుకొస్తారు, ఎందుకు లొంగుతారు? పైన పార్టీ అధికార పార్టీ వాళ్ళకైనా చెప్పేయచ్చు కదా, ఇది మరీ తప్పు అండి, ఇంత తప్పును మేము కవర్ చేయలేము, కప్పిపుచ్చలేము, ఎల్ల జైలుకి పంపించేస్తామని చెప్పేయచ్చుగా. కానీ చెప్పలేకపోయారు. ఖచ్చితంగా కాపాడాల్సి వచ్చింది. ఇంకా చేసేదేమీ లేక అతన్ని ప్రస్తుతానికి ఈ కేసుని హోల్డ్లో పెట్టారనమాట. ఇది నెల్లూరు జిల్లా సంగం మండలంలో దాదాపుగా ఎనిమిది రోజుల కిందట జరిగిన ప్రమాదంలో ఇప్పుడుకున్న అప్డేట్. అనేక ట్విస్టులు. నిజంగా తప్పు చేసిన వాడిని వదిలేసి వేరే వాడిని తీసుకొచ్చి వాడిని అరెస్ట్ చేయడానికి, వాడి మీద కేసులు చూపెట్టడానికి నానా తిప్పలు పడుతున్నారు. సో దీన్ని ఎంతవరకు తీసుకొస్తారో, ఇంకా ఎన్ని దరిద్రాలు దీనిలో ఇంట్రడ్యూస్ చేస్తారనేది చూడాలి. కానీ ఏదైనా మాత్రం ఒకటి నిజం, తప్పు చాలా దారుణం, చాలా చండాలం అనమాట. దీనిలో తలదూర్చిన రాజకీయ నాయకుడు సిగ్గు తెచ్చుకోవాలి, బుద్ధి జ్ఞానం ఉండాలి. ఆ ఒత్తిళ్ళకి తలగ్గుతున్న పోలీసులు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవడం బెటర్. Thank you.